Welcome to Samarth Bharat educational channel. Education ఫీల్డ్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న సమర్థ భారత్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇప్పటివరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మనం ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఇస్తున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్తో పాటు కెరీర్ గైడెన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కానివ్వండి, కార్పొరేట్ స్కాలర్షిప్స్ కానివ్వండి, ఇంటర్న్షిప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈరోజు ఈ వీడియోలో ఏపీలో డిగ్రీ ఫీజులు ఖరారు అనే అంశం మీద ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వబోతున్నాను అనమాట. ఇక వివరాల్లోకి వెళ్ళామంటే డిగ్రీ కళాశాల బోధన రుసుములను ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ ఖరారు చేసింది. నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. మొత్తం మూడు కేటగిరీలలో ఫీజులను నిర్ణయించినట్టు తెలుస్తుంది. త్వరలో దీనిపై ఉత్తర్వులు రానున్నాయన్నమాట. మొదటి కేటగిరీలో బీఏకి పదివేల రూపాయలు, బీఎస్సీ కంప్యూటర్స్కి వచ్చి పదిహేను వేల ఐదు వందల రూపాయలు, బీబీఎంకి పద్దెనిమిది వేలు, బీసీఏకి పంతొమ్మిది వేలు ఫీజుగా నిర్ణయించగా హోటల్ మేనేజ్మెంట్ సెగ్మెంట్కి అత్యధికంగా ముప్పై వేలు ఫీజుని ఖరారు చేయడం జరిగింది. అంతేకాకుండా బీకామ్ జనరల్కి పన్నెండు వేల ఐదు వందల రూపాయల ఫీజు నిర్ణయించినట్టు తెలుస్తుందన్నమాట. సో ఇప్పటి వరకు మనకు డిగ్రీ అడ్మిషన్స్ అనేది ఎందుకోసం పోస్ట్పోన్ అవుతూ వస్తుందంటే ఈ ఫీజెస్ అనేది ఖరారు కాకపోవడం కూడా ఒక ముఖ్యమైన అంశము. కాబట్టి త్వరలోనే ఈ ఉత్తర్వులు జారీ అయిన వెంటనే డిగ్రీ అడ్మిషన్స్ అనేది మొదలయ్యే అవకాశం అనేది ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching Samarth Bharat educational channel.